హలో అండి, welcome back to my channel Anjalisworld. నోటికి ఎంతో రుచిగా ఉండే కొత్తిమీర వంకాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ పచ్చడి వేసుకుని కాస్త నెయ్యి తగిలించి తిన్నారంటే అద్దిరిపోతుంది. ఇది రోటి పచ్చడి కాబట్టి ప్రతి ముద్దకి ఒక్కొక్క రుచిని ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. చక్కగా నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి కట్ చేసిన పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. నేను ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు మీ ఘాటుకి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చి మొత్తం బాగా వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసి వేయించుకోవాలి. నేను 5 వంకాయలు పావు కట్ట కొత్తిమీర తీసుకున్నాను. పెద్ద సైజు వంకాయలు కాబట్టి 5 తీసుకున్నాను, లేకపోతే మీరు ఒక 7-8 తీసుకోండి. ఈ కొత్తిమీర పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు అదే నూనెలో వంకాయ ముక్కలను వేసి కొద్దిగా సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. ఇవి పూర్తిగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటి మొత్తాన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు రోటిని శుభ్రంగా కడిగేసి అందులో ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర వేసి దానిలో కొద్దిగా గల్లుప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసి దంచుకోవాలి. ఇలా కళ్ళుప్పు వేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, త్వరగా నలుగుతుంది. ఇప్పుడు ఇది మొత్తం బాగా నలిగిపోయిన తర్వాత దీనిలో ముందుగానే నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. రుచికి సరిపడా వేసుకోండి. ఇలా చింతపండు వేసి కాసేపు దంచిన తర్వాత వంకాయ ముక్కలను కూడా వేసి కచ్చపచ్చ దంచుకోవాలి. అలా కచ్చపచ్చ తగలటం ఇష్టం లేదు అనుకుంటే కొంచెం ఎక్కువసేపు దంచండి. ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టుకోవటానికి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి అది హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి తాలింపు పెట్టుకోండి. ఇప్పుడు ఈ తాలింపులో రోటి పచ్చడి వేసి కలుపుకుంటే తాలింపు టేస్ట్ పచ్చడి మొత్తానికి పట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర ఇష్టం లేకపోయినా వంకాయ ఇష్టం లేకపోయినా ఇలా పచ్చడి చేసి తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. వంకాయ పచ్చడి అంటే నెయ్యి కంపల్సరీ ఉండాల్సిందే. నెయ్యి ఇష్టంగా తినే వాళ్ళకి ఈ పచ్చడి ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.